Welcome to
ఈరోజు అందరి కోరిక మేరకు అత్తమ్మతోని, అత్తమ్మ కోరిక మేరకు ఫేషియల్ అనమాట.
అబ్బా ఏం వాడకమయ్యా, అబ్బో.
ఇప్పటి వరకు ఎక్కడ కని విని జరగని రీతిలో చేస్తాను, మామూలు ఉండదు. చింతపండుతోనే ముఖానికి వేసి రుద్దితే అంటే అవ్వదు. ఒకవేళ ముఖం నల్లగా అయితే ఏం చేస్తాం?
ఏం పర్వాలేదు, ఇప్పుడేనా
ఓ అవ్వ, ఇంట్లో లైట్ బంద్ చేసుకున్నా చాలిగా.
ఏవి రైమింగ్ సార్ ప్రకాశం ఏంటినా అన్బిలీవలే బాబు.
ఇక మా అత్తమ్మ లోపల లోపల ముస్తాన్ని చూడు.
ఏ ఏ బిలాలిస్తాడే, మడత పెడతాడే, మసాలేస్తాడే.
చెప్పు చెప్పు.
Welcome to
అదనమాట. హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to super Sujatha. ఎట్లున్నారు అందరు, బాగున్నారా? మేము కూడా చాలా అంటే చాలా బాగున్నాం. ఎట్లున్నాం నక్షత్ర? చాలా బాగున్నాం. గుండెల నక్షత్రం బాగుంది కదా. మా గుండుగాడు మంచిగా కొంచెం కొంచెం ఎంటికలు వస్తున్నాయి అనమాట. ఇంకొక వారం రోజుల్లో ఇది కూడా మొత్తం వచ్చేస్తుంది. ఎందుకంటే నేను అట్లా నూనె పెడుతున్నాను అనమాట. అవునా కదా? అవును.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
దానికి అది నేర్పించిన అనమాట. నేను ఏది చెప్పినా కూడా అవును సరే ఓకే ఇట్లనే ఓకే ఇగో ఇవి నేర్పించిన నేను దానికి బాగా. అయ్యయ్యో చిన్నగా బిడ్డ. ఈరోజు మా వీడియో స్పెషల్ ఏంటంటే, మా అత్తమ్మ చాలా రోజుల దగ్గర నుంచి ముఖానికి ఫేషియల్ కావాలి ఫేషియల్ కావాలి ఫేషియల్ కావాలని అంటుంది. అండ్ that చాలామంది కూడా ఆడియన్స్ అడుగుతున్నారు అత్తమ్మతో వీడియోలు చేస్తలేను అని. సో అందుకోసమనే ఈరోజు అందరి కోరిక మేరకు అత్తమ్మతోని, అత్తమ్మ కోరిక మేరకు ఫేషియల్ అనమాట.
అబ్బా ఏం వాడకమయ్యా, అబ్బో.
సో మా అత్తమ్మకి నేను ఫేషియల్ చేస్తే ఫేస్ ఎట్లా మెరిసిపోతుందో ఇలా మీ అందరికీ నేను చూపిస్తాను. ఇదివరకు ఒకసారి గతంలో మా ఆయనకు నేను చేసిన తర్వాత అసలు ఎప్పుడు ఫేషియల్ వద్దన్నాడు. కానీ మా అత్తమ్మ ఆ రిజల్ట్ చూసి నాకు కావాలన్నది. అందుకే మా అత్తమ్మకి నేను ఈరోజు చేస్తున్నా. దీంతో మా ఇంట్లో మా తోటి కోడలు, మా నక్షత్రం, మా సాయి, మా ఆయన అందరు మళ్ళీ ఒకసారి వరుస పెట్టి చేయించుకోవాలన్నమాట. ఇది దీని పనులు ఇది ఉన్నది, నా పనులు నేను ఉన్నాను. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మా అత్తమ్మకు ఫేషియల్ చేసేద్దాం, ఓకేనా? బాగా చూసి మంచిగా నేర్చుకోండి. నా దగ్గర శిక్షణ పొందడం అంటే మామూలు విషయం కాదు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర.
బ్రాంచెస్ ఓపెన్ చేసుకోవచ్చు మీరు, పెద్ద పెద్ద బ్రాంచెస్ ఓపెన్ చేసుకోవచ్చు. అంత నీట్గా అంత క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చేస్తాను అనమాట. సో ఇంకా రెడీ చేద్దాం, Start చేసేద్దాం.
Let's begin the show.
ఇంకా పోదామా ఇక అత్తమ్మ దగ్గరికి వెళ్దామా?
ఎంత
నీ డ్రెస్ చాలా బాగుంది నక్షత్ర, ఎవరు తీసుకున్నారు?
ఎంత
నాకు నాకు
ఓహో నీకు నీకు దానికి కావాలంట.
నాకు అయ్యాంగానే నీకు సరేనా? సరే అట్టనే ఉంది మరి.
ఇప్పటి వరకు ఎక్కడ కని విని జరగని రీతిలో చేస్తాను చూడు, మామూలు ఉండదు. కోడలికి అత్త ఫేషియల్ చేస్తుంది అంటే కోడలు అత్త ఫేషియల్. ఫస్ట్ మనం తీసుకోవాల్సింది చింతపండు. చింతపండుతోనే ముఖానికి వేసి రుద్దితే మామూలు ఉండదు అని నేను అనను, ఎందుకంటే మధ్య మధ్యలో మాకు టైం దొరుకుతుంది కాబట్టి ఆ టైంలో తినడం కోసం అని నేను తెప్పించుకున్నాను అనమాట చింతపండు.
అబ్బా సాయిరామ్.
అంటే ఊళ్ళలో సమ్మర్ వచ్చిందంటే మనకి చింతకాయలు ఎంత బాగుంటాయి కదా, అది మిస్ అవుతాం కాబట్టి మళ్ళీ సమ్మర్ వచ్చేసింది కాబట్టి అని మా అత్తమ్మ దడుచుకున్నది చింతపండు తెచ్చి ముఖానికి వేసి రుద్దాలి అనగానే. పెద్ద మనిషి అంటే ఏం చేస్తున్నారు ఏమవుతుందో అని గాయ గాయ అవుతుంటుంది అనమాట. అవు ఎట్లా లాగుతుంది అది, దాని పనులు అది చేసుకుంటుంది అమ్మ బిడ్డ బంగారు తల్లి. కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో,
వెనక జరుగు,
మంచి కూర్చో, కూర్చో, తుడుచుకో, నువ్వు కూడా తుడుచుకో,
మొహం తుడుచుకో. ఛీ, నోట్లో కాదు.
నోట్లో పెట్టుకోవద్దు. ఇంట్లో కొంచెం ఫేషియల్స్ అట్లాంటి ప్రయోగాలు ఇట్లాంటివి చేస్తున్నప్పుడు పిల్లలతో మాత్రం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే వెనక నుంచి ముందు నుంచి పక్కకించి పోయి మళ్ళీ అన్నిటిని నోట్లో పెట్టుకుంటూ ఉంటారు కదా. సో అదనమాట. ఫస్ట్ ముఖాన్ని ఇట్లా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే మా అత్తమ్మ సబ్బు ముఖం కడుక్కున్నదో కడుక్కోలేదు.
ఏంటి దొబ్బేస్తున్నారా? ఏంటి కామెడీయా? ఏంటి దాదాగిరియా?
ఫస్ట్ క్లీన్ చేయాలన్నమాట,
కోడలు ఫేషియల్ చేస్తేనే కడుక్కోలేదు సబ్బు పెట్టి.
అదనమాట. నా మీద అంత నమ్మకం, ముఖాన్ని ఎట్లయినా నేను తెల్లగా చేస్తాను. అత్తమ్మ ఇన్ కేస్ ఒకవేళ అంటే అవ్వదు, ఒకవేళ ముఖం నల్లగా అయితే ఏం చేస్తాం అత్తమ్మ?
ఏం పర్వాలేదు, ఇప్పుడేనా ఉంది.
అది
నల్లగైనా పర్వాలా, తెల్లగైనా పర్వాలేదు.
కరెక్ట్ 1.5 కూర్చోబెట్టిన, కరెక్ట్ తిండి అలానే కూర్చోబెట్టిన, ఎందుకంటే మాకు తిండి కంటే కూడా ముఖం అందం ఇంపార్టెంట్ కాబట్టి మా అత్తమ్మని కూర్చోబెట్టిన. ఫస్ట్ ఏం చేసుకోవాలంటే అందరికీ తెలిసిందే, ఫస్ట్ మనం క్లెన్జింగ్ చేసుకోవాలి ఫేస్ని, ఓకేనా? అంటే క్లెన్జింగ్ అంటే కొంతమంది దగ్గర క్లెన్జింగ్ క్రీమ్ కనుక లేకపోతే టమాటా వేసి కూడా రుద్దుకోవచ్చు, కానీ నేను ఎందుకో అది ఇక మళ్ళీ పొద్దుగాల మా ఇంట్లో టమాటా కూర అయింది, మళ్ళీ ముఖం మీద కూడా టమాటా కూర ఎందుకు
అయ్యా బాబోయ్, మామూలు టైమే కాదే ప్రకాశం.
ఏదో వేసా. ఫస్ట్ ముఖాన్ని నీట్గా వేసుకోవాలంటే మనం ఫస్ట్ టిష్యూతో క్లీన్ చేసుకున్నాక ముఖానికి కొంచెం ఏమంటారు ఇది క్లెన్జింగ్ అంటే ముఖం మీద ఇంకేమైనా చిన్న చిన్న డస్ట్ ఉన్నా కూడా ఫస్ట్ తీసేస్తుంది అనమాట. ముఖాన్ని ఇట్లా క్లీన్ చేయకుండా కనుక ఫేషియల్ చేసుకుంటే ముఖం మీద ఉన్న మురికి అట్లనే పేరుగా పోతుంది అనమాట ఫేస్ మీద. అందుకే ఏం చేయాలంటే కొంచెం ఇట్లా ముందుగానే చెప్తాను, నేను మంచిగా చెప్తాను, నాతో పార్లర్లు ఇట్లా ఓపెన్ చేయించడం అట్లాంటివి అయితే చేయకండి ప్లీజ్. ఏదో నేర్చుకున్నట్లా.
అబ్బా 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 ఆహా అట్టా.
దీన్ని వేసి మొత్తం ముఖం మీద బరకర బరకర రుద్దొద్దు, ఎందుకంటే క్లెన్జింగ్ జస్ట్ అట్లా అప్లై చేసి వెంటనే క్లీన్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ క్లెన్జింగ్ లేదనుకో, నేను చెప్పినా కదా టమాటా వేసి రుద్దుకోవాలి, లేదంటే సబ్బెట్టి ముఖం కడుక్కొచ్చుకోవాలి ఏతులకు పోకుండా. నేను క్లెన్జింగ్ చేతిలో కూడా పెట్టినా కదా, చేతులు కూడా తెల్లగా అయితే రుద్దుతున్నాను అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఫేస్ స్క్రబ్బింగ్ చేసుకోవాలన్నమాట. స్క్రబ్ అండి ఇది, స్క్రబ్. స్క్రబ్ అంటే ఎట్లుంటుంది అంటే కొంచెం తెలుగులో చెప్తాను, క్రీమ్లో ఇసుకేసి రుద్దుకున్నట్టు ఉంటుంది అనమాట. అట్లా రుద్దితే ఏమవుతుందంటే మన ముఖం మీద ఉన్న బాగా, ఇప్పుడు ఏం చేయాలంటే స్క్రబ్ పెట్టి బాగా రుద్దాలి. ఎట్లా అంటే చేపలను రాకుతాం కదా అట్లా రాకాలన్నమాట.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అత్తమ్మ నోర్మయ్
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? Give respect and take respect.
నోట్లేకపోతుంది.
అచ్చా that I think what what.
ముక్కు కూడా మీ అత్తమ్మ. ముక్కు కూడా పోయి ముక్కు రంధ్రాల్లో పోతుంది. బాగా రుద్దాలి అంటే చేతులలో బలం లేకపోతే పీస్ తీసి కూడా రుద్దుకోవచ్చు అన్నమాట. ఇంత కొబ్బరి పీస్ అందుకో పీస్ వేసి కూడా రుద్దుకోవచ్చు. ఇట్లా తిప్పుతారండి నిజంగా ఏళ్ళు డింగ్ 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 అనుకుంటా. చేతులు వస్తాను 10 నిమిషాలు ఆగి చేస్తారు అత్తమ్మ.
అరే ఏంట్రా ఇది?
దమ్మొచ్చింది. ఇక్కడ చూపి ఎంత తెల్లగా అయిందో. రుద్దుడు మామూలుగా రుద్దినా మరి స్క్రబ్బింగ్ ఎత్తేనే రిజల్ట్ తెలుస్తుంది. ఓ అవ్వ, ఇంట్లో లైట్ బంద్ చేసుకున్నా చాలిగా.
ఏవి రైమింగ్ సార్ ప్రకాశం ఏంటినా అన్బిలీవలే బాబు.
అత్తమ్మ శ్రీదేవు చీరకు స్క్రబ్బింగ్ చేసినాం కదా, తోలంతా కూడా ఏమవుతుందంటే జర మంట మంట షీటర్ షీటర్ ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు ఏం చేయాలి, మనం మంచి మసాజ్ క్రీమ్ పెట్టి మసాజ్ చేసుకోవాలి ఫేస్ అంతా.
Just like that, only massage. మొక్కులు ఉన్నాయంత తీసేయాలి ఇట్లా. నిద్రపోయింది చూసినావా, అట్లుంటుంది మనకు. అయ్యో లేచినావు అత్త. ఏహే ఇంత తెల్లగా చూడు. ఏ అవ్వ చెప్తే నరేంద్ర నా మాట.
అట్లుంటుంది మనతోని.
చూడు ఎంత తెల్లగా, గింత తెల్లగనా చెక్కున మెడతలేదు.
చంకా చంకా చంకీరే చిన్నారి చింగారే.
నిజంగానే మెడతలేదండి. ఇక మా అత్తమ్మ లోపల లోపల మురుస్తాంది చూడు.
ఏ బిలాలిస్తాడే, మడత పెడతాడే, మసాలేస్తాడే.
ఇక పార్లర్ పెట్టుడే.
ప్లేట్ చూసుకోవడం, పాలారు పెట్టుకోవటం.
ఫస్ట్ కస్టమర్ మా అత్తమ్మ. ఆల్రెడీ పెట్టినా కూడా సేతురే గల పార్లర్ ఉంటుంది నాకు. వచ్చిన వాళ్ళందరూ మామూలు కూర్చు కాదు. అదేందో అన్నీ తెలియకుండా కనెక్ట్ అయిపోయినాయి. ఇప్పుడు ఫేస్ మాస్క్ అన్నట్టు మాస్క్ వేసినామంటే ఇక మనం ఒక అర్ధ గంట మన పని మనం చూసుకోవచ్చు. అత్తమ్మ మాత్రం ఇట్లానే ఉండాలి, నోరు కూడా కదలద్దు, దవడలు కూడా కదలద్దు. అత్తమ్మ చెప్పు, ఊపిరి గట్టిగా పీల్చుకో.
పీల్చుకున్నా.
పీల్చుకున్నావా? ఇక అర్ధ గంట దాకా లేసులేదు,
హాయిగా నిద్రపోతాను.
నిద్రపోతావా?
ఈ లోపల మీరు అన్నం తినేసేయండి.
అమ్మ అన్నం కాదు, బయటికి షాపింగ్కి పోయింది, పోయి షాపింగ్ కూడా పోయొద్దు. నక్షత్రం చూసి మన ఆయనేమో చేసిందని భయపడగల. అరే నిజంగా నక్షత్రం తీసుకొచ్చి చూపెడదామండి, అది ఎట్లా రియాక్ట్ అవుతుందో చూద్దాం. కండ్ల మీద ఏం పెడితే బాగుంటుందా అని మొత్తం ఆలోచించిన. అయితే నా ఆలోచన ప్రకారం కందగడ్డ పెడదాం అనుకుంటే దీన్ని ఇప్పుడు ముక్కలు కట్ చేసి కందగడ్డ పెడతా. Yes, potato sweet sweet potato. కందగడ్డ పెట్టినా మళ్ళీ ఎట్లా తుక తుక కావాలి ముఖం.
ఎక్కడో కొడుతుంది సీనా.
ఏమండి అన్నం తింటారా? ఇంకా అత్తమ్మ ఒక అర్ధ గంట పడుతుంది. అట్లనే వండుకోతామా సాయంత్రం. ఇప్పుడు 2 అయితే అండి, సాయంత్రం 4 గంటల వరకు అట్లా తీయొచ్చు. ఎంతసేపు పెట్టుకుంటే అంత మంచిది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చూసిండ్రా డింగ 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 తిరిగా మా అత్తమ్మని ఇట్లా కూర్చోబెట్టాను. ఒక గంట సేపు అన్నా కూర్చోబెట్టిన. ఏమైందిరా నానికి? నానేనా? ఏమైంది? ఏమైంది? నువ్వు భయపడ భయపడుతున్నావా? ఏమైంది నాన్నకి? లేవాను నాని, లేవాను. ఏంది ఎట్లున్న ముక్కలు అట్లనే ఉన్నాయి. మంచిగా ఆరిపోయిన తర్వాతనే తుడుచుకోవాలన్నట్టు. మా అత్తమ్మకి ఫేషియల్ చేసుడు ఏందో కానీ నాకు నీరసం వచ్చేసింది. ఇక లాస్ట్ అనమాట. ఇదేంటంటే ఇప్పటివరకు మనం చేసినప్పుడు వచ్చింది కదా గ్లో, అది ఇంకొంచెం మంచిగా కనబడడానికి గ్లో క్రీమ్ రాస్తుంది అంతే, అయిపోయింది. ఎట్లన్నా మళ్ళీ ముఖం తిరిగి చూసుకోకుండా లేదు. ఒక 2 రోజుల దాకా ముఖం కడగద్దు అత్తమ్మ, సబ్బు పెట్టి కడిగితే మరి చేసిన గ్లో పోతుంది. ఎట్లున్నది? మామూలుగా లేదు కదా.
పోలా అదిరిపోలా.
అద్దం తీసుకొచ్చి పెడితే ఇప్పుడు అత్తమ్మ కాదు, అత్తమ్మ అద్దం తీసుకొచ్చి పెడితే అయిపోయింది. అత్తమ్మ ఇంకా అయిపోలేదు, మా అత్తమ్మ అట్లనే వాడుకున్నది, ఇంకేమన్నా పెడతానేమో మోకానికి.
హ్మ్. <laughs> ఏమో కొంచెం ఏమైనా పెడతావేమోనని కూర్చున్నా.
అదనమాట. ఎట్లా అనిపిస్తుంది అత్తమ్మ నా చేతితోనే ఫేషియల్ మంచిగా మంచిగా చేసిందా?
ఆ! బావుంది. ఏ కోడలు ఫేషియల్ చేశాక అత్త మెచ్చకపోతే ఎట్లా? బావుంది.
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే.
ఇంకొకసారి చేయలేకపోతే అంటే అట్లానేం కాదులే, కానీ ఫస్ట్ టైం చేసినా కదా కొంచెం ఎట్లున్నది ఏంది అని.
<laughs> హ్మ్. బావుంది. బావుంది. నిద్రొస్తుంది హాయిగా.
అద్దం బాగా తుడుచుకొని ముఖం చూసుకోవాలి.
<laughs>
మంచిగా నా ముఖం అత్తమ్మ? ఇంకో
బావుంది. మచ్చలేం కనిపించట్లేదు. కదా!
ఏమో నువ్వే చెప్పాలి అత్తమ్మ ఎట్లా చేసిండు ఏంది.
అవును. ఇదంతా నల్లగుండేది. ఇప్పుడు బావుంది. కలరొచ్చింది.
వచ్చిందా?
ఆ! ఈ మచ్చంతా పోయింది.
మామూలుగా రుద్దినా
ఇక్కడంతా పోయింది. బావుంది. కలరొచ్చింది. ఏపా బ్యూటీ పార్లర్ పెట్టుకుందాం.
అది చూసిండ్రు కదా, అట్లుంటుంది మన రిజల్ట్.
<laughs>
ఏదో పోయినసారి మా ఆయనకి మా ఫేషియల్ చేస్తే నన్ను ఏదో అట్లా అన్నారు, కానీ అస్సలు ప్రాపర్గా నేను మంచి మంచి బ్యూటీషియన్.
హ్మ్.
నేను కాలేజ్ టైంలో ఉన్నప్పుడు బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకున్నాను అనమాట. నిజంగానే నేర్చుకున్నాను నేను ఇంటర్లో ఉన్నప్పుడు. కానీ అప్పుడప్పుడు అడపదడప మా అమ్మ మీద ఎక్కువ ప్రయోగాలు చేస్తుండే. దాని తర్వాత నుంచి మనకి ఎప్పుడు అవసరం రాలే.
ఇప్పుడు అత్త మీద ప్రయోగం చేస్తున్నావు.
అత్త మీద ప్రయోగాలు చేస్తున్నాను అనమాట. అక్కడ ఇంట్లో ఉన్నప్పుడు అమ్మ మీద చేసేది, ఇప్పుడు అత్తమ్మ మీద చేస్తున్నా. అమ్మ మీద ప్రయోగాలు చేసిన అత్తమ్మ మీద ఆల్రెడీ వచ్చిన వర్క్ కాబట్టి ఇంకొంచెం ఎస్టాబ్లిష్ చేస్తున్నాను అనమాట. అయ్యో అంతా నా గొప్ప గురించి చెప్పుకుంటాను కానీ అసలు నేను తీసుకొచ్చిన క్రీమ్స్ డేట్ ఉన్నదా లేదా అది చూడలేదు. ఎందుకంటే తీసుకొచ్చి దగ్గర దగ్గర సంవత్సరంన్నర అవుతుంది. లగ్గంకు ముందు తీసుకొచ్చిన ఒకసారి చూద్దాం.
ఉందా డేటు? అయిపోయిందా? ఏం కాదు కదా.
అంటే లాస్ట్ డేట్ 2023 9వ నెల వరకే ఉన్నది అత్తమ్మ.
అయ్యా బాబోయ్.
చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
ఆ, ఇప్పుడు ఉంటుందా పేసిపోతుందా చెప్పు.
అట్లేం కాదు, లే 9వ నెల 2023లో ప్యాకేజ్ అయిందనమాట.
ఉమ్.
24 మంత్స్ ఉందంటే ఇంకా వచ్చే సంవత్సరం వరకు ఉందని.
ఉమ్.
సో మొత్తానికి నేను మా అత్తమ్మకి ఈ రకంగా ఫేషియల్ చేసిన అనమాట. మధ్యలో మా నక్షత్రం కూడా దడుచుకున్నాను, అది వేరే విషయం అనుకో. ఇంట్లో సమ్మర్ వచ్చింది కాబట్టి మనం ఏదో కొత్త కొత్త ప్రయోగాలు ఇంట్లో చేయాలని అనుకుంటూనే ఉంటాం కదా. సో దాంట్లో లేడీస్ బాగా చేసేది ఒకటి మగ్గం వర్క్ చేస్తూ ఉంటారు, రెండు ఫేషియల్స్ ఎక్కువ ఎక్స్పెరిమెంట్స్ ఎక్కువ చేస్తారు. నాకు ఇష్టం ఫేస్ మీద ప్రయోగాలు చేయడం ఇష్టం కాబట్టి అని ఈ రకంగా చేసినాను. మీరు కూడా ఇంట్లో ఏమైనా ఎక్స్పెరిమెంట్స్ చేస్తే నాకు కింద కామెంట్ సెక్షన్లో మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. అండ్ ఇది ఈరోజు మా అత్త కోడళ్ళ స్పెషల్ అనమాట. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా, నచ్చాలని కోరుకుంటున్నాను కూడా. సో ఫైనల్లీ ఏం చెప్తున్నా తెలుసు కదా, please subscribe Super Sujatha YouTube channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మీకు ఏమైనా డౌట్స్ అనిపిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ కామెంట్స్ అన్నీ కూడా నేను చదువుతున్నాను. Thank you so much for that. Tata.